Victory Venkatesh, Aishwarya Rajesh, Meenakshi Chaudhary కలిసి జంటగా నటిస్తున్న మూవీ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీకి అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న meenakshi chaudhary venkatesh నటించటం తన అదృష్టమని, ఇది తన డ్రీమ్ రోల్ అని తెలిపింది. మొదటిసారి యాక్షన్ సీన్స్ చేశానని, ప్రేక్షకులకు ఎంతగానో నచ్చుతుందని పేర్కొంది. కాగా ఈ మూవీ జనవరి 14న థియేటర్లలో విడుదల కానుంది. కెరీర్ తొలినాళ్లలోనే ఆ ఛాన్స్ దక్కిందని, పాత్ర కోసం రిఫరెన్స్ ఏమీ తీసుకోలేదన్నారు. మా నాన్న ఆర్మీ ఆఫీసర్ కాబట్టి వారి బాడీ లాంగ్వేజ్ పై నాకు అవగాహన ఉందన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని కొంత హోంవర్క్ చేశానన్నారు. venkatesh సార్ మంచి వ్యక్తి, ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు. ఆయన కామెడీ టైమింగ్ బాగుంటుంది. ఐశ్వర్య రాజేష్ మంచి నటి. ఆమె నటించిన సినిమాలు చూశాను. తను ఎప్పుడూ పాజిటివ్గా ఉంటారు. తన నుంచి చాలా విషయాలు నేర్చుకున్నానని తెలియజేశారు.